Dhone నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఎస్టీ కులానికి చెందినటువంటి PN బాబు గారు తన ఎలక్షన్కు ఏ విధంగా ఓటింగ్ జరుగుతుందని చెప్పి పోలింగ్ స్టేషన్లు తనిఖీల్లో భాగంగా ఓటు ఏమాత్రం జరుగుతూ ఉంది, ఎంత శాతం జరుగుతూ ఉంది అని చెప్పి అతను బూతులు చూసుకునే పోయే తరుణంలో మరి రాజారెడ్డి గారు బూతులు చూడకూడదని చెప్పి కేవలం ఉద్దేశపూర్వకంగా, కుట్రపూరితంగా, పెత్తందారీ వ్యవస్థ, నియంత వ్యవస్థతో, నియంత పోకడతో PN బాబు కారుని అడ్డగించి, నువ్వు మా ఇంటనే ఎందుకు వస్తున్నావు, పోలింగ్ బూతులు చెక్ చేయకూడదు అని చెప్పి రోడ్డు పైన ఆపి అతని పైన దాడులు చేయడమే కాకుండా తన కారును ధ్వంసం చేసి మరి అతనిపైనే కేసు నమోదు చేయించడం ఇది దుర్మార్గం. దళితులు ప్రజాస్వామ్యంలో స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేయడమే తప్ప స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి పోలింగ్ స్టేషన్లో ఏమాత్రం ఓటింగ్ జరుగుతుందని చెప్పి తెలుసుకోవడం తప్ప, అంటే అతను ఒక అడిషనల్ ఎస్పీగా, డిఎస్పీగా పోలీస్ శాఖలో పనిచేసి ఉన్నాడు. రోడ్డు మీద తిరిగే కూడా అర్హుడు కాడా? మరి అలాంటి ఉన్నత ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా డోన్ నియోజకవర్గంలో మరి ఎన్నికల బరిలో నిలబడి ఏమాత్రం ఓటింగ్ జరుగుతుందని పోలీస్ స్టేషన్లను విజిట్ చేయడానికి పోతే అతను ఆర్థిక శాఖ మంత్రి అట్కాయించి ఉద్దేశపూర్వకంగా తన అనుచరులతో దాడి చేసి కులం పేర్లతో దూషించి మరి అతను అణిచివేయడానికి గురి చేయడం ఇది చాలా దుర్మార్గం. తక్షణమే రాజారెడ్డిని, దాడి చేసిన వారిని ఇమ్మీడియట్గా police and revenue SP, DIG గారు అరెస్ట్ చేసి రిమాండ్లో ఉంచాలి. దళితులకు రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు TM Ramesh, MRPSS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.